I'm in motion. The hunt is on, true aim is clear. My prey overcoming. Bang, bang, I'm in motion. I'm in motion. The hunt is on, true aim is clear. My prey overcoming. Bang, bang, I'm in motion. I'm in motion. The hunt is on, true aim is clear. My prey overcoming. Bang, bang, I'm in motion.
ఎక్కడ
అమ్మాయి అదేయా?
మళ్ళీ చేస్తాను. వంటగదిలో పని చేసుకుంటున్నా.
అవునా?
దా కూర్చో. ఇప్పుడే వచ్చింది.
ఆ, ఇదే రావటం. నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు?
నాన్నగారు పొలం పని మీద బయటికి వెళ్ళారు, మస్తాన్ని కలిసి వస్తాను వెళ్ళారు.
ఆహా.
ఏం మాయా ఎదుగుతున్నావు?
వాటర్ బాటిల్ ఉందని చూస్తున్నానయ్యా.
వాటర్ ఇక్కడ లేదు మాయా, లోన ఉన్నాయి.
అవునా? అమ్మా స్వాతి.
స్వాతి పనిలో ఉంది కానీ నేను వెళ్ళి తీసుకొని వస్తున్నాను. నేను తీసుకొని వస్తాను మాయా.
అయ్యో నువ్వెందుకయ్యా? అమ్మాయి వస్తుందా?
పర్లా పర్లేదు మాయా, అమ్మాయి పని చేసుకుంటాను. ఇగో మాయ గారు.
బాబు నేను వస్తా మరి. హోటల్ డ్యూటీ మేనేజర్ రాలేదట, ఇప్పుడు ఆ డ్యూటీ నేను ఎక్కడ వస్తా మరి.
చూడు పెద్దనా, ఈ కనపడే బిల్డింగ్లన్నీ నేను కట్టించినవే. ఆ కట్టించే బిల్డింగ్లు, ఇప్పుడు కడుతున్న ఈ బిల్డింగ్లన్నీ నా కొడుకు యాంటోని కట్టిస్తున్నాడు. ఈ ఊళ్ళో ఏ కాంట్రాక్ట్ అయినా మమ్మల్ని దాటిపోకూడదు. ఓనేమనయ్యా.
ఎవరు?
క్యాంటీన్ పడుకోవడానికి సహాయం చేసింది ఇతనే.
ఆంటోనీ, మీ అయ్యా ఆ రాజాగారి స్థలం నాకు ఇచ్చేసి ఉంటే నీకు ఈ గతి పట్టుండేది కాదుగా.
అనుకున్నా భూపతి, నన్ను కిడ్నాప్ చేసే దమ్ము నీకు కాక ఇంకెవడికి ఉంటుంది?
అనుకున్నావా? మేనేజర్ చూస్తావంటే ఆ స్థలానికి ఫోన్ చేయి. అలాగే సార్. హలో, స్టాలిన్ గారా?
అవును, స్టాలిన్నే మాట్లాడుతున్నాను.
సార్ లైన్. హలో, చూడు స్టాలిన్, మర్యాద చెప్తున్నాను, రాజా గారి స్థలం తాలూకా పేపర్లు తీసి నాకివ్వు, లేకుంటే ఇప్పుడే ఇప్పుడే నీ కొడుకు తలతో బంతటాట, లేదంటే వీడి తలను తెంచి బంతిలా నీకు పార్సిల్ చేయాల్సి వస్తుంది.
నా కొడుకు తలతో బంతాటం కాదు, కాలేజీకి వెళ్ళిన నీ కూతురు ఇంటికి వచ్చిందో లేదో చూసుకో.
స్టాలిన్ కొడుకు బాబా ఆంటోనీ. చెప్పు స్టాలిన్.
భూపతి, ఎందుకయ్యా గొడవ? ఆ స్థలం కోసమే కదా. ఇప్పుడే నీ కూతురిని చూశానయ్యా, చూడముచ్చటగా ఉంది. వస్తే ఇలాంటి పిల్లే నా కోడలుగా రావాలి. చూడు భూపతి, నా కొడుకుని నీ ఇంటి అల్లుడిగా చేసుకో. ఆ స్థలం నీకు రాసి ఇచ్చేస్తాను.
ఓకే స్టాలిన్, ఆ స్థలాన్ని నాకు ఇస్తాను కాబట్టి నీ కొడుకును నా ఇంటి చేసుకుంటా, ఓకేనా?
ఏంటి బావా నా ముందే అలా చెప్తున్నావు? వీడిని అల్లుడిని చేసుకుంటానంటావు, మరి నా కొడుకు పరిస్థితి? నిన్ను ఎన్ని చేసుకుని బయటేశాను. అందుకే రాజకీయ నాయకుల్ని నమ్మకూడదు అంటున్నాను.
స్థలం బావా, కోట్లు కోట్లు విలువ చేసే స్థలం బావా. నీ కొడుకుదేముంది, నీ కూతురే నా కోడలు చేసుకుంటాను.
ఈ మాట మీదైనా నిలబడతావా? అయితే ఓకే బావా.
చూడు పెద్దన్నా, ఇప్పుడు ఆ స్థల వివాదం మా మధ్య లేదు. ఇప్పుడు నీతో అవసరం లేదు. నీతో అవసరం వచ్చినప్పుడు కబురు చేస్తాను. నువ్వు వెళ్ళి.
అరే పొలం మంచి కాపు వచ్చిందిరా, మస్తా మంచి బేరం తెచ్చి అమ్మేసా సరుకు.
మీ షాపులో సెర్చ్ వారెంట్ ఉంది, చెక్ చేయాలి.
Okay sir.
ఏంటంట్రా
మన షాప్లో ఏదో గంజాయి ఉందని చెప్పి ఎవరో కంప్లైంట్ చేశారండి నాన్న.
ఎవరు మన షాపులో ఉందండి? చెక్ చేసుకోండి సార్ మీరు.
సార్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే. షాపులో గంజాయి దొరికింది. Okay sir. Shop ఎవరి పేరు మీద ఉందండి?
మా నాన్నగారి పేరు మీద.
ఆయన మేము అరెస్ట్ చేస్తున్నాం.
హలో
హలో
సార్, మీరు పంపించిన లిస్ట్లో మా నాన్నగారి పేరుందా?
మీ నాన్నగారి పేరు తిరుపతి నాయక?
కాదు సార్,
మీ నాన్నగారి పేరేంటి?
బాబు సార్.
ఓ, ఈ లిస్టులో మీ నాన్నగారి పేరు లేదే. Something is wrong. I will talk to your superior. మీరు వెళ్ళి మీ నాన్నగారిని విడిపించుకోండి. ఓకే?
లేకపోతే మా మేనేజర్ అన్నీ మేనేజ్ చేస్తుంటాడు. My dear friends, మీ అందరి గురించి.
మనకు అడ్డుగా ఉన్న సిబిఐ ఆఫీసర్ని లేపేసినందుకు చిన్న పార్టీ.
మామయ్య గారు, చిన్న బ్యాలెన్స్ ఒకటి మిగిలిపోయింది, పూర్తి చేద్దాం.
ఓకే అల్లుడు, you can proceed.
Thank you Achari. Okay, yes boss. ఒకసారి రుచి చూసినందుకే అల్లరి చేస్తామంటే లిఫ్ట్ అడిగి మరీ పోటేసావు కదరా ముసలి నా కొడక. మాకు వ్యతిరేకంగా ఉంటే ఇలానే జరుగుతుంది.